Starnewstv9కి స్వాగతం. కుషాయిగూడ మార్కెట్లో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం నాడు కుషాయిగూడ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి నేతృత్వంలో బోనాలు ఘనంగా నిర్వహించారు. ఈ బోనాల ఉత్సవాలకు ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హాజరైనారు. ఆయన అమ్మవారికి మొక్కి అమ్మవారి ఆశీస్సులు పొందుకున్నారు. ప్రజలందరూ సుఖసంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. ఈ ఉత్సవాల్లో మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పాల్గొన్నారు. కుషాయిగూడ మార్కెట్ వర్తక వ్యాపారులందరూ బోనాల ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు.
మీ అందరు కూడా బోనాల శుభాకాంక్షలు చెప్తూ, ముఖ్యంగా ఈ మార్కెట్ని ఏదైతే నేను ఎలక్షన్ల బిఫోర్ మీకు ఏదైతే ప్రామిస్ చేసిందో, ఈ స్లాబ్ కానీ, ఈ పైన షెడ్ కానీ ఇవన్నీ కూడా శాంక్షన్ కొన్ని డబ్బులు వచ్చినాయి. కడమై కూడా ఇన్కంప్లీట్ ఏదైతే అయినాయో అది కూడా ఇన్కంప్లీట్ ఏదైతే ఉందో అది కూడా కంప్లీట్ చేస్తాను నేను. 55 లక్షలు కాదు, కోటి రూపాయలని ఇప్పించింది చేయించే బాధ్యత మీకు. ముఖ్యంగా గవర్నమెంట్ పోయింది కాబట్టి ఇంత లేట్ అవుతా ఉంది. అదే గవర్నమెంట్ ఉంటే మీకు ఎప్పుడో ఇంకా తొందరగా చేసేవాడిని నేను. అట్లే పోతే మీకు సంబంధించిన ట్యాక్స్లకు సంబంధించిన ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా డెఫినెట్గా నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా దాన్ని కూడా మార్కెట్ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకొని పోయి ఆ సెక్రటరీ ఎవరుంటే వాళ్ళతో చేపిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే మీ పిల్లలకు కాలేజ్ సీట్లు కానీ, స్కూల్ సీట్ కానీ, ఈ మార్కెట్లో ఎవరైతే షాప్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించింది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ అవసరాలు ఉన్నా కూడా నేను తప్పకుండా మీకు అందరికి కూడా హెల్ప్ చేస్తాను. ముఖ్యంగా ఇప్పుడు మీ దగ్గరికి చాలా మంది వస్తూ ఉంటారు షాపులు, అంటే కొనుక్కొని అందరు కూరగాయలు కొనుక్కోనికి, సామాన్లన్నీ కొనుక్కోనికి. వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్లు వస్తున్నాయి, వాళ్ళు ఎవరన్నా మిమ్మల్ని వచ్చి ఎవరన్నా అడిగితే ఎవరికైతే ర్యాంక్ వస్తుందో 5 ఏళ్ల ఫీజు ఎంబీబీఎస్ సీట్లు నేను కడుతున్నాను, వాళ్ళు ఎవరన్నా కూడా పంపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
లక్ష్మారెడ్డి నాయకత్వం.
ఇంకా మీ అందరి ఏ అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా నేను పనిచేస్తానని చెప్పి కోరుకుంటూ, ఏదైనా ఉన్నా కూడా నేను డెఫినెట్గా పనిచేస్తాను. Thank you.
ఈరోజు మా కుషాయిగూడ మార్కెట్లో బోనాల సందర్భంగా పిలువగానే వచ్చిన ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు. అలాగే మన ప్రభాకర్ అన్న గారు డివిజన్ ప్రెసిడెంట్ అయిన సందర్భంగా ఆయన కూడా శాల్వాతో సత్కారం చేయడం జరుగుతుంది. అలాగే మా మార్కెట్ కొరకై అహర్నిశలు కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.